ELECTRICITY.
ELECTRICITY గురించి చెప్పుకుందాం అమ్మా. అంటే విద్యుత్ ధర్మాలు. ఏంటిది?
విద్యుత్ ధర్మాలు.
విద్యుత్ ధర్మాలు. విద్యుత్ ధర్మాలు అనే కాన్సెప్ట్ చెప్పుకుందాము. సో కరెంట్కి ఐదు లక్షణాలు ఉంటాయమ్మా. సో బేసిక్గా ఆరు లక్షణాలు ఉంటాయి. There are six effects of electricity. ఆరు లక్షణాలు ఉంటాయి. మొదటిది హీటింగ్ ఎఫెక్ట్. మొదటిది హీటింగ్ ఎఫెక్ట్ అంటే ఉష్ణ ధర్మము. ఉష్ణ ధర్మం.
ధర్మము.
ఈ ధర్మం ప్రకారం ఏం చెప్తున్నారంటే, ఏదైనా ఒక తీగలోంచి కరెంటు పాస్ అయితే ఆ తీగ హీట్ ఎక్కుతుందమ్మా. అంటే ఆ తీగ ఎంతో కొంత వేడి చెందుతుంది. అంటే it is getting heated. Whenever the current passes through a conductor, then it will be gets heated up. అంటే ఒక విద్యుత్ వాహకం గుండా, అంటే ఒక తీగలోంచి కరెంటు పాస్ అయినప్పుడు ఆ వస్తువు అనేది ఎంతో కొంత హీట్ని ఉత్పత్తి చేస్తుంది. ఓకే, దీనివల్ల మనకి ఏంటి లాభం అంటే, ఈ ధర్మం మీద ఆధారపడి మనకి కొన్ని పరికరాలు పనిచేస్తాయమ్మా. అవి మనకి హీటర్, అలాగే మైక్రో ఓవెన్, మైక్రో ఓవెన్, ఇలాగా మనకి కొన్ని వస్తువులు పనిచేస్తాయి. మనకి హీటర్ తెలుసు కదా నాన్న, హీటర్, వాటర్ హీటర్ ఉంటుంది కదా.
థియేటర్సా?
సో వాటర్ హీటర్ అనేది మనకి ఈ హీటింగ్ ఎఫెక్ట్ మీద పనిచేస్తుంది. ఓకేనా? అలాగే మనకి ఎలక్ట్రిక్ బల్బ్, బల్బ్స్ ఉంటాయి కదమ్మా. ఈ ఎలక్ట్రిక్ బల్బ్ కూడా మనకి హీటింగ్ ఎఫెక్ట్ మీద ఆధారపడి పనిచేస్తుంది. సో ఈ ఎలక్ట్రిక్ బల్బ్లో మనకి ఫిలమెంట్స్ ఉంటాయి. ఈ ఫిలమెంట్ అనేది మనకి హీట్ అయినప్పుడు మనకి లైట్ అనేది డెవలప్ అవుతుంది. ఈ హీట్ అయిన ఫిలమెంట్ నుంచి వచ్చే కాంతిని మనం ఉపయోగించుకొని రాత్రిపూట చదువుతుంటాం, మనకి దైనందిన కార్యక్రమాలు అనేవి చేస్తూ ఉంటాం. సో హీటింగ్ ఎఫెక్ట్ వల్ల బేసిక్గా మనకి ఈ విధమైనటువంటి లాభం అనేది ఉంటుందన్నమాట. రెండవది మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్, అయస్కాంత ధర్మం.
అయస్కాంత ధర్మం అనేది మనకి ఎలా పనిచేస్తుందంటే, ఇది మనకేం చెప్తుంది అంటే, ఏదైనా ఒక తీగలోంచి, సపోజ్ ఇది ఒక తీగ అనుకుంటే, ఏదైనా ఒక తీగలోంచి మనం కరెంట్ని పంపినప్పుడు ఆ తీగ అయస్కాంతం మాదిరి పనిచేస్తుంది. ఓకే, సో మనం ఈ దగ్గరలో ఒక పిన్నీసో ఒక స్క్రూనో పెడితే కరెంట్ ఇవ్వడానికి ముందు అవి ఆకర్షించబడవు. ఎప్పుడైతే ఆ తీగలోంచి మనం కరెంట్ పాస్ చేస్తామో ఆ వెనువెంటనే ఈ పిన్నిస్ కావచ్చు, ఈ మేకు కావచ్చు, ఆ తీగకి ఆకర్షించుకోబడతాయి. ఓకేనా? సో ఒక తీగలోంచి నువ్వు కనుక కరెంటు పాస్ చేస్తే ఆ తీగ అనేది అయస్కాంతంలా పనిచేస్తుంది. ఈ ధర్మం మీద ఆధారపడే మనకి చాలా విద్యుత్ ఉపకరణాలు పనిచేస్తాయి. ఉదాహరణకి ట్రాన్స్ఫార్మర్, మోటార్, జనరేటర్.